బాలకాండము ఆరవ ఏడవ సర్గములు. అయోధ్యాపురపతియగు నా దశరథ మహారాజు వేదవేదాంతముల నర్థమెరిగినవాడు, మహాపరాక్రమశాలి, పౌరులను ప్రీతి కలిగించువారు, అనేక యజ్ఞములు నరించినవాడు, ప్రజోపయోగకరములగు తోటలు, బావులు, చెరువులు నిర్మింపజేసినవాడు. కీర్తిచేత రాజు, ధైర్యము చేత పర్వతరాజు అతనికి సాటి రాగల రాజు రాజలోకమున లేడు. మంత్రిజన వివరములు. ఆ మహారాజు నొద్దనున్న మంత్రిజనులు మతిమంతులును, ఇంగితజ్ఞులును, ధర్మగుణము గలవారును, మంత్రాలోచనమున సాటిలేని వారును, శౌర్యవంతులును, గొప్ప రాజభక్తి గలవారును, అర్ధసాధనమున శత్రు విజయమున నేర్పుగలవారును, నెల్లప్పుడూ తమ రాజు హితమునే కోరువారునునై రాజకార్యములలో మిగుల సహకారులై ఉండిరి. రాజులకు ఏడుగురో ఎనుమండ్రో మంత్రులుండవలెనను మనువచనముననుసరించి ఆ దశరథుని యొద్ద ఎనమండ్రు మంత్రులుండిరి. వారు దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు చివరివాడు. స్వరాష్ట్రమున గాని పరరాష్ట్రమున గాని ఎప్పుడేమి జరుగుచున్నదో చారుల వలన గ్రహించి తప్పు కలిగిన తమ బిడ్డలనైనా దండించువారై నిరపరాధులైన పగవారినైనా క్రోధమున శిక్షింపక సమబుద్ధి కలిగి వారు వర్తించడివారు. అన్వీక్షకి మొదలగు రాజవిద్యల నారితేరి మాత్సర్యము లేక ఎల్లరితో చిరునవ్వుతో మాట్లాడువారై ఉండిరి. ఎట్టి పరిస్థితుల యందును అసత్యమాడరు. ధనార్జనము చేసి ధనాగారము నింపుటయందు, ధనము వెచ్చించి చతురంగ బలమును సమకూర్చుటయందును నిమగ్నులైయుందురు. త్రికరణ శుద్ధి కలిగి ఎల్లరూ నొక్కటే రాజ్య వ్యవహారములను చూచుచుండిరి. పురోహిత గౌరవము. మరియు వశిష్ఠుడు, వామదేవుడు నను మహర్షులు చాలా కాలము నుండి రవివంశ పురోహితులై ఆ దశరథునికి హితులై ప్రాధాన్యము వహించియుండిరి. ఇంకను జాబాలి మున్నగు ఋషులను ప్రధానులై ఉండిరి. రాజ్య వ్యవహారములందు వీరికిని ముందు పేర్కొన్న మంత్రులతో పాటు ప్రాముఖ్యముండెడిది. అందువలననే అయోధ్యానగరమున గాని కోసల దేశమునందు గాని ఎచ్చటను అసత్యము పలుకుట గాని, మోసము గాని, స్త్రీ వ్యామోహము గాని, అధర్మము గాని, అన్యాయము గాని మచ్చుకైనను కనిపించెడిది కాదు. నగరమునందు దేశమునందు నివసించువారు మంచి వస్త్రములు ధరించి చక్కని అలంకారములు దాల్చి మంచి నడవడిక గలవారై తమ రాజగు దశరథుని మేలు కొరకై సదా నీతి ఎందేమరక ప్రవర్తించుచుండిరి. తన యందు ప్రీతిగలవారును బుద్ధి కౌశలము గలవారును రాజ్య కార్యాచరణ దక్షులును నగు మంత్రులచే పరివేష్టితుడై ప్రకాశవంతములగు కిరణములతో నుప్పు బాలభానుని వలె ప్రకాశించుచు స్వర్గమును దేవేంద్రుడు వలె నీ భూమండలమునంతను దశరథ మహారాజు పాలించుచుండెను. బాలకాండము ఆరు ఏడు సర్గములు సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.